మెత్తగా అయిపోయినాయి. బద్దల కింద కట్ చేసాం కదండి ఈ మామిడికాయ ముక్కల్ని, తొందరగా మెల్ట్ అవుతాయి అన్నమాట. పొడవుగా కట్ చేసుకోవడం కంటే ఇలా కట్ చేసుకుంటే ఇంకా తొందరగా మెల్ట్ అయిపోతాయి. సూపర్ అండి, ఎంత బాగుందంటే అబ్బా. కొత్త పచ్చడి ఎప్పుడు కూడా నోట్లో పెట్టుకోగానే నాలుక మండాలన్నమాట. అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. చాలా రుచిగా ఉంది. ఎంత బాగుందంటే పచ్చి మామిడికాయ చక్కగా మెంతి ఫ్లేవరు ఇదంతా బాగా తెలుస్తుందండి. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో మేము ఎక్కువగా పచ్చళ్ళు తినము. కాకపోతే ఇది సీజన్ కాబట్టి పట్టేసి ఉంచేస్తానన్నమాట నేను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ముఖ్యంగా ఏంటంటే నేను మొన్న వీడియో చేసి పెట్టాను కదండి, గివ్ అవే ఆవకాయ పచ్చడి పంపిస్తాను అని చెప్పి అడ్రస్ పంపించమని చెప్పి వీడియో చేసి పెట్టాను కదండి. ఇది మంచి రెస్పాండ్ వచ్చింది. చాలామంది అడ్రస్లు పంపిస్తున్నారు మెయిల్కి, ఇంకా ఇంకా పంపిస్తున్నారండి. అందుకని మేము వెయిట్ చేస్తున్నాము. ఇంకా వస్తున్నాయి కదా, మళ్ళీ వాళ్ళందరినీ మిస్ చేసినట్టుగా ఉంటుందని మేము ఇంకా ఒక రెండు మూడు రోజులు వెయిట్ చేస్తున్నాం అనమాట. ఓకే, తొందరగా పంపించండి, ఎందుకంటే లక్కీ డ్రా తీయాలి కదా. ముందు పంపించిన వాళ్ళు ఇవన్నీ కూడా వెయిట్ చేస్తున్నారు. అడ్రస్లు పంపుతున్నారు కానీ ఫోన్ నెంబర్ మాత్రం ఇవ్వట్లేదండి. ఫోన్ నెంబర్ ఇవ్వకపోతే మీకు కొరియర్ ఎలా వస్తుందో చెప్పండి. కొరియర్ రాదు కదా. ఫోన్ నెంబర్ కంపల్సరీ ఇవ్వాలి. ఇంతకుముందు ఫోన్ నెంబర్ ఇవ్వని వాళ్ళు మళ్ళీ ఫోన్ నెంబర్ పెట్టండి. ఫోన్ నెంబర్ లేకోకుండా కొరియర్ మాత్రం రాదు కదా, మీకు తెలిసిన విషయమే కదండి. ఓకేనండి, మేమైతే ఈ అడ్రస్ల కోసమే వెయిట్ చేస్తున్నాము. మీకు నీట్గా బాటిల్స్లో ప్యాక్ చేసి చాలా జాగ్రత్తగా మీకు కొరియర్ పంపిస్తాం. ఓకేనండి. ఈ లోపల కొన్ని వీడియోస్ ఉన్నాయా, వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. మీరు ఎంత తొందరగా అడ్రస్లు పంపిస్తే మీ కొరియర్ అంత తొందరగా చేరుతుంది. ఎందుకంటే అందరూ అడ్రస్లు వచ్చిన తర్వాత లక్కీ డ్రా తీయడం అనేది జరుగుతుంది. కొంతమందిని వదిలేసినట్టుగా ఉండకూడదు కదా. లక్కీ డ్రా తీసి ఇప్పుడు కొంతమందికి మాత్రం పంపిస్తామండి. నెక్స్ట్ మళ్ళీ మొదట పంపించిన వాళ్ళకి పంపించకుండా మళ్ళీ కొత్త వాళ్ళకి పంపిస్తామన్నమాట. ఓకేనండి, ఆ విధంగా రొటీన్ అవుతూ ఉంటుంది ఇంక మన ఛానల్లోని. ఓకేనండి, మీ అడ్రస్ల కోసం ఎదురు చూస్తున్నాం. ఓకేనండి, ఇప్పుడు మరి మంచి మావకాయ పచ్చడి చేశాను, చాలా బ్రహ్మాండంగా కుదిరిందండి, అది చూసేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇదిగోండి మామిడికాయ పచ్చడి పడుతున్నాను అనమాట. మామిడికాయ పచ్చడి అంటే మావకాయ అండి. మీకు అందరికీ ఎంతో ఇష్టమైన పచ్చడి పచ్చి మావకాయ పచ్చడి చేస్తున్నానండి. ఇది ఎండబెట్టే పని ఏమీ లేకోకుండా పచ్చిది చేస్తున్నాను అనమాట. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకే అండి, ఇదిగోండి, పదిహేను మామిడికాయలు తీసుకున్నాను. ఈ పదిహేను మామిడికాయలు ఎక్కడి అనుకుంటున్నారు? మా పెద్దమ్మాయి తీసుకొచ్చిందండి, వాళ్ళ అత్తారింటి దగ్గర నుంచి. వాళ్ళకి చెట్టు ఉంది, ఆ చెట్టుని కాసినాయి అనమాట. వీడియోలో మామిడికాయ పచ్చడి చేయమ్మా, పచ్చి మామిడికాయ చేయమని తీసుకొచ్చింది. ఇప్పుడు ఇవి పచ్చి మామిడికాయ చేస్తున్నాను. ఒక గంట ముందు, ఇప్పుడు ఒక గంట అవుతుందండి తీసుకొచ్చి. తీసుకురాగానే మార్నింగే కోసారనమాట. ఇవి తీసుకురాగానే నీళ్ళలో వేసేసి ఉంచేసాను, ఒక అరగంట అవుతుంది. ఇప్పుడు తీసేసి శుభ్రంగా తుడిచేసాను అనమాట. తుడిచిన తర్వాత ఇప్పుడు ఇవి పైన తొక్క చెక్కేయాలి. చెక్కేసిన తర్వాత ముక్కలు ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే పక్కా కొలతలతోటి ఉప్పు కానీ కారం కానీ అన్నీ చక్కగా కొలతలతో చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. లాస్ట్ ఇయర్ కూడా నేను మామిడికాయ పచ్చడి పెట్టానండి. ఆ పచ్చడి ఎలా చేశానంటే ముక్కలు ఎండబెట్టి పచ్చడి చేశాను అనమాట. ఇప్పుడు ఎండబెట్టుకోకుండా పచ్చి పచ్చడి చేస్తున్నాను అనమాట. ఇది కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇదైతే మనం చేసిన తర్వాత త్రీ డేస్ నుంచి చక్కగా తినేయచ్చు అనమాట. ఇప్పుడు ఈ కాయలన్నీ చెక్కేయాలి. చెక్కేసి ముక్కలు కట్ చేస్తాను. శుభ్రం కడిగేసానండి. పైన జీడి ఉంటుంది కదా కొంచెం లైట్గాను. ఈ కాయలు చిన్న రసాలండి. చిన్న రసాలు పెట్టుకోవచ్చు, పెద్ద రసాలు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకా చాలా రకాలు ఉన్నాయండి మామిడికాయల్లోని. గులాబీ కాయలు అని కూడా అంటారు. మనకి పచ్చళ్ళకి పనికొచ్చే కాయలు ఏ కాయలు అయితే పుల్లగా ఉంటాయో అవి పచ్చడికి చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి చాలా పుల్లగా ఉంటాయండి. ఇవి చిన్న రసాల కాయలు అనమాట. ఓకే, ఇదిగోండి ఈ విధంగా చెక్కేసుకున్న తర్వాత ముక్కలు ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తానండి. అన్నీ ఇదే విధంగా చెక్కేసుకోవాలి. చెక్కిన తర్వాత ఇంకా కడగక్కర్లొద్దు, ముందే శుభ్రంగా కడిగేసాం కాబట్టి సరిపోద్ది అనమాట. మెయిన్ ఏంటంటే పచ్చడి ఏ పచ్చడి చేసినా కూడా అసలు తడి లేకోకుండా చూసుకోవాలండి. అన్నీ నీట్గా ఉండాలి, చేతులతో సహా నీట్గా ఉంటేనే ఆ పచ్చడి మనకి ఎంతకాలం కావాలంటే అంతకాలం నిలువ ఉంటుంది.
చేస్తున్నావు అమ్మమ్మ?
పచ్చడి చేస్తున్నా బంగారం, మామిడికాయ పచ్చడి.
ఓకే అమ్మమ్మ.
ఏంటండి సార్
అదేం బొమ్మ చేశారు?
అంటే
అదేంటన్నా?
వెనం.
వెనమ్మా?
ఇదిగో వెనం.
వా, ముక్కు అంత పొడుగ్గా ఉందండి బంగారు.
అది ముక్కు కాదు, టంగు.
టంగా, వావ్ సూపర్ నాన్న, మీరే చేశారా?
ఆ,
చాలా బాగుంది కన్నా.
వెనం.
ఏయ్!
మరి చెప్తున్నారండి.
అరే నీ మామూలు పనుల వల్ల స్పీడ్గా ఉంటాయి.
అవును
నువ్వు ఎక్కినట్టు కాయ చెక్కనాక ఐదు నిమిషాలు పెడితే ఈ కాయలన్నీ ఎప్పుడు చెక్కుతావు?
అవును,
కానీ ఇలాగే చెక్కలు మరి టప్ప టప్ప.
బాగుంది. లోతుగా చెక్కకూడదు, చక్క తొక్క గ్రీన్ కలర్లోనే కనిపించాలి. సూపర్. ఎవరికైనా మామిడికాయలు చెప్పుకోవాలంటే
నేను చెక్కనా?
ఎంత హెల్ప్ చేస్తున్నారో తెలుసా నాన్నగారు. కాఫీ ఇచ్చానంటే సరిపోద్ది.
క్యాబేజీ టెంప్ట్ చేసేస్తుంది నన్ను.
కాఫీతో ఎన్ని పనులైనా చేయించేసుకోవచ్చు. పాపం. సరే మరి చెక్కేయండి, కాఫీ తీసుకొస్తానే.
తీసుకురా.
ఇదిగోండి మా వారు, నేను, మా పెద్దమ్మాయి చెక్కేసాం.
అమ్మ నువ్వు ఎప్పుడు?
ఇవన్నీ చెక్కేసాం కదా. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలంటే, మనకి మావకాయకి ఎప్పుడు కూడా సన్నగా పొడవుగా కట్ చేస్తారు ముక్కలు. అలా కాకోకుండా ఇప్పుడు వీటిని ఎలా కట్ చేయాలంటే బద్దల కింద కట్ చేసుకోవాలండి. ఇలాగా ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. తీయండి. పచ్చళ్ళు అంటే ఎంత పని ఉంటుందండి. నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది మా పెద్దమ్మాయి. పచ్చళ్ళకి, వడియాలకి, వీటిలన్నిటికి హెల్ప్ చేయడానికి వచ్చింది అనమాట. ఏమ్మా
అవునమ్మా.
ఇదిగోండి, ఈ విధంగా తీసుకోవాలండి. ఒకసారి టేస్ట్ చూద్దామా అండి, పులుపు ఎంతవరకు ఉందా. అబ్బో
రంగు మారినా పులుపు మాత్రం చాలా ఎక్కువ ఉంది.
చాలా చాలా పుల్లగానే.
మళ్ళీ కంప్లీట్‌గా యెల్లో అయినప్పుడు చాలా స్వీట్‌గా ఉంటది.
అదే రసాలంటే అంతే.
ఆ! మళ్ళేమో యెల్లో కలర్ కాదు, ఆరెంజ్‌లో ఒక టైప్‌లో ఉంటాయి లోపల. పండిపోయిన తర్వాత.
మొత్తం కోసేసారా మీరు కాయలన్నీ?
ఆహా! కొయ్యలేదు.
పండు ఉంచారు.
మేము రసాలకే ఉంచుతాము. ఏవో కొన్ని కాయలు అలా చిన్న చిన్న పచ్చళ్ళకే.
కానీ పండినవి అంటే ఎంత టేస్ట్గా ఉంటాయోనండి. పండినప్పుడు తీసుకొచ్చేది ప్రతి సంవత్సరం అమ్మాయి. ఇప్పుడు పచ్చడి కోసం తీసుకొచ్చింది, మావకాయ పచ్చడి, పచ్చి మావకాయ పట్టమ్మా అని తీసుకొచ్చింది అనమాట. పదిహేను కాయలు. పండడానికి అయితే ఇంకా టైం ఉన్నది కదా.
హ్మ్. టైం ఉంటది. మేలో మొదలవుతాయి. మే మధ్యలో అలాగా పండుతుంటాయి. అది జూలై వరకు వస్తది మాది చెట్టు ఆ కాయ.
మా
అయ్యిందల్లా కోసి ముగ్గేసుకుంటారు.
ఆ, కొంచెం ఎల్లో అయిన తర్వాతనే కోస్తాం చెట్టు మీద నుంచి.
అవును, మా
ముందు కోస్తే ఆ టేస్ట్ రాదు.
మా వియ్యపురాలు గారు కూడా కోసి పంపించారండి కాయలు. ఆవిడ కూడా కోసారు,
కోసినప్పుడు సహకరించారు.
సహకరించారు. ఇదిగోండి ఇందులో వేసేసుకుందాం ముక్కలు.
ఇదేంటిది ఇలా కోతున్నారేంటి ముక్కలు?
మరి పల్లెటూరులాగా.
ఏమో కాదా మాగా అన్నారు ముక్కలేంటి ఇలా పెచ్చులు పెచ్చులు కింద ఉన్నాయి.
పెచ్చులు
ఇది పెచ్చుల మాగాయ.
పెచ్చులు మావగాయ.
అంటే కట్ చే
వెరైటీస్గా ప్లాన్ చేశారనమాట.
కాదు చిన్ని, కట్ చేయడానికి చేతకానోళ్ళు ఇలా కట్ చేసేసి పెట్టేవారంట పూర్వం.
ఆహా.
అలాగ వచ్చింది దీనికి పేరు.
ఆహా.
పెచ్చులు మాగే.
చూసారమ్మా పిల్లలు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇదంతా కట్ చేయడం రాని వాళ్ళు ఇలా కట్ చేసేవారంటండి. అందుకని ఇలాగే బాగుంటుందని ఇప్పుడు పెట్టేస్తున్నామంట.
కానివ్వండి కానివ్వండి అమ్మారే.
ఇలా కట్ చేసానండి. ఇప్పుడు ఒక గంట ఒక గంట పాటు ఎండలో పెట్టాలన్నమాట వీటిని. ఇలా పళ్ళల్లో వేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుందండి. పచ్చి మావగాయ అన్నారు కదా, ఎండలో పెడుతున్నారు ఎందుకని అనుకోవచ్చు. దీనిపైన మనం కట్ చేసిన తర్వాత లైట్గా చెమ్మ అనేది ఉంటుందండి, లైట్గా తడి ఉంటుంది అనమాట. ఈ తడి ఆరిపోవాలి. ఈ తడి ఆరిపోయిన తర్వాత అప్పుడు మనం డైరెక్ట్గా పచ్చడి కలిపేసుకోవచ్చు. అందుకని ఒక గంట, అంతకు మించి అవసరం లేదు, ఒక గంట ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ప్యాన్ పెట్టానండి. ప్యాన్ వేడైన తర్వాత నాలుగు స్పూన్లు మెంతులు వేసుకోవాలి. ఇదిగోండి నాలుగు స్పూన్లు మెంతులు. ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు ఆవాలు కూడా వేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా వేగిన తర్వాత చక్కగా దోరగా వేగినాయి చూడండి, కొంచెం రంగు కూడా మారినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుని బాగా చల్లార్చాలి. చల్లారిన తర్వాత మనం పొడి చేసుకుందాం. అదే కళాయి పెట్టి ఒక వంద గ్రాముల వరకు నూనె వేసుకోవాలండి. ఇదిగోండి ఆయిల్ వేడైన తర్వాత ఏడెనిమిది ఎండుమిరపకాయలు తీసుకుని ఫ్రై చేయాలి. తిరుగుమాత కోసం చేస్తున్నానండి. ఇందులో ఫస్ట్ అయితే ఆవాలు వేసుకోవచ్చు. ఇంకా జీలకర్ర కానీ పచ్చిశనగపప్పు ఇవన్నీ వేస్తారు చాలామంది, అవి ఏమీ వేయకూడదండి. ఇదిగోండి ఇలాగా వేగిపోయిన తర్వాత మనం దించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ వేడికి ఎండుమిర్చి ఇంకా వేగుతాయి అన్నమాట. నూనె వేడి చేయడం కోసం ఇంకో కడాయి పెట్టానండి. కడాయిలో వన్ కేజీ ఆయిల్ వరకు వేసుకోవాలి. పల్లి నూనె వాడుకుంటే బాగుంటుందండి పచ్చళ్ళకి. నేను పల్లి నూనె వేస్తున్నాను. పచ్చడి చేసుకునే ముందు నూనె ఇలా కాసేసుకుని బాగా చల్లారి పెట్టాలన్నమాట. చల్లారిన తర్వాత అప్పుడు పచ్చడిలో కలుపుకోవాలి.
వేడి వేడి నూనె కలపకూడదండి పచ్చడికి ఎప్పుడూను. ఇలా ఆయిల్ ముందే కాసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం పచ్చడి ఉప్పు కారం ఇవన్నీ కలిపేటప్పటికి నూనె బాగా చల్లారిపోతుంది అనమాట. చల్లారిపోయిన తర్వాత మనం పచ్చడిలో కలుపుకోవాలి. వేడివేడిగా ఉండగా పచ్చడిలో కలపకూడదండి, పచ్చడి పాడైపోతుంది. ఇదిగోండి, ఇది చక్కగా కాగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత మనం పచ్చడి కలుపుకోవచ్చు.
ఇదిగోండి, వేగించుకున్న మెంతులు ఆవాలు చక్కగా చల్లారిపోయినాయి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్లా చేసుకోవాలి.
ఇదిగోండి, మామిడికాయ ముక్కలు గంట పాటు ఎండలో పెట్టి తీసుకొచ్చామండి. ఇదిగోండి, గంట కంటే ఎక్కువసేపు ఎండలో ఉంచకూడదు, ఎందుకంటే ఇవి బాగా డ్రై అయిపోయినాయి అనుకోండి, ఎండబెట్టిన ముక్కలు మాగాయ పచ్చడిలా ఉంటుంది కానీ పచ్చి పచ్చడిలా ఉండదు అనమాట. ఓకే, ఒక గంట అంటే ఇది కట్ చేసిన తర్వాత పైన కొంచెం లైట్గా తడి ఉంటుంది కదా, ఆ తడి ఆరిపోయే వరకు మాత్రమే ఎండలో ఉంచాలి. ఓకేనండి. ఇప్పుడు ఈ ముక్కల్ని కొలుసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఒక బేషన్ని తీసుకుని ఏదన్నా ఒక గిన్నె కానీ ఇలాగ ఒక లోటా కానీ ఏదైనా ఒకటి తీసుకుని ముక్కల్ని ఎన్ని గ్లాసులు అయినాయో కొలుసుకోవాలన్నమాట. ఇదిగోండి, బాగా నొక్కకూడదు, అలాగని పై పైన వేయకూడదు, కరెక్ట్గా అయ్యేటట్టు కొలుసుకోవాలి. ఇదిగోండి, రెండు. నేను కరెక్ట్ కొలతలతో చూపిస్తున్నానండి, మీరు ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. మళ్ళీ నాకు మీరు కామెంట్లు పెడుతున్నారు, ఎక్కడైనా స్కిప్ చేశారనుకోండి, ఆ స్కిప్లో వెళ్ళిపోయింది అనుకోండి ఒక మెజర్మెంటు, మళ్ళీ మీకు కొలత తెలియదు అనమాట. ఓకే, మూడు, ఇదిగోండి నాలుగు లోటాలు అయినాయి. ఇది లోటా అనుకోండి, లేకపోతే ఒక గ్లాస్ అనుకోండి, నాలుగు అయినాయి. ఓకే, ఇప్పుడు ఉప్పు కారాలు ఎంతెంత మోతాదులో తీసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, పచ్చడి ఎందులో కలుపుతామో అందులో వేసేసుకోవాలండి ముక్కలు. ఈ బేషన్లో కలుపుదాం అనుకున్నాను కానీ ఇది సరిపోదు, చిన్నదయ్యింది. ఉప్పు కారాలు నూనె వేసేసరికి చిన్నదైపోద్ది అనమాట. ఓకే, ఇదిగోండి మెంతులు అలాగే ఆవాలు లైట్గా ఫ్రై చేసి వేగించుకున్న పొడి అనమాట. ఇదంతా వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇదిగోండి, నాలుగు గ్లాసులు మామిడికాయ ముక్కలు తీసుకున్నాం కాబట్టి సగానికి తక్కువగా సాల్ట్ తీసుకోవాలండి. మనకు అవసరమైతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇదిగో సగానికి కొంచెం తక్కువగా తీసుకోవాలి. అలాగే ఇదిగోండి, ఇంట్లో పట్టించిన కారమే ఇది, లాస్ట్ ఇయర్ పట్టించిన కారం అండి ఇది. ఇది వేస్తున్నాను. ఇప్పుడు నాలుగు గ్లాసులు మామిడికాయ ముక్కలకి ఒక గ్లాసు కారం వేసుకోవాలి.
ఇదిగోండి, ఒక గ్లాసు కారం వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలండి. ఈ ఉప్పు కారం ఈ ముక్కలకి బాగా పట్టాలన్నమాట. మనం ఇలా కలుపుకోకుండా మాత్రం నూనె వేయకూడదు. ఇలా కలిపేసిన తర్వాత వేసుకోవాలి నూనె. ఈ పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండదండి. ఒక త్రీ మంత్స్ అయితే కరెక్ట్గా నిల్వ ఉంటుంది. త్రీ మంత్స్ దాటిన తర్వాత మీకు ఇంకా ఎక్కువ నిల్వ ఉండాలి అని అంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయట ఉంటే మాత్రం త్రీ మంత్స్ వరకునే ఉంటుంది. ఎందుకంటే ఈ ముక్కలు ఉప్పులో ఊరబెట్టలేదు మనము, అలాగే ఎండబెట్టలేదు. ఇలా బాగా ఉప్పు కారం ఈ ముక్కలకు బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఏ లోటాతో అయితే మనం ఈ ముక్కలు కొలుసుకున్నామో దీంతో నాలుగు లోటాలు ముక్కలు అయినాయి కదండి, రెండు లోటాలు నూనె వేసుకోవాలి. ఇదిగోండి, బాగా చల్లారిపోవాలండి. వేడి వేడి నూనె అస్సలు వేయకూడదు. ఇదిగోండి, రెండు రెండు గ్లాసులు వేసుకోవాలన్నమాట. నూనె ఎక్కువ పడుతుందండి. నూనె ఎక్కువగా ఉంటేనే పచ్చళ్ళు నిలవ ఉంటాయి. నేను గరిటె యూజ్ చేయట్లేదండి, చేత్తోటే కలిపేస్తున్నాను. పచ్చళ్ళు కొన్ని పచ్చళ్ళు చేత్తో కలిపితేనే బాగుంటాయి. వన్ కేజీ ఆయిల్ అండి ఇది, పల్లి ఆయిల్. కరెక్ట్గా రెండు గ్లాసులు అయిందనమాట, అంటే రెండు లోటాలు. మీకు అర్థమవుతుందని నేను గ్లాస్ అని అంటున్నాను కానీ దాన్ని లోటా అంటాము, మరి మీరేమంటారో తెలీదు. ఇదిగోండి, అంటే రెండు గ్లాసులు రెండు గ్లాసులు వాటర్ పడుతుంది అనుకోండి. ఇది దీన్ని లోటా అంటాం అనమాట, ఇలా వెడల్పుగా ఉన్నదాన్ని. చూసారు ఎంత బాగుందో. ఇంత నూనె ఉండాలండి, ఇలా ఉంటేనే ఆయిల్ చక్కగా ఊరుతుంది అనమాట, పచ్చడి నిలవ ఉంటుంది, పాడవకోకుండా ఉంటుంది అనమాట ఉన్నన్ని రోజులును. ఓకే అండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఏదన్నా జాడీలో కానీ గాసీసాలో కానీ వేసేసుకుని ఉంచేసి త్రీ డేస్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. ఎందుకంటే ఉప్పు కారం బాగా సరిపోనీయలేదో చూసుకోవాలన్నమాట. ఓకే అండి, ఇదిగోండి, కొంతమంది అయితే ఫస్ట్ తాలింపు పెడతారు, కొంతమంది అయితే కొంచెం కొంచెం తీసుకుని తాలింపు వేసుకుంటూ ఉంటారు. నేనైతే అన్నీ ఒకసారి చేసేస్తున్నానండి. ఇదిగో ఓన్లీ ఒక ఎండుమిర్చి మాత్రం ఒకటే వేసి నేను తాలింపు వేసాను. ఇది కూడా వేసేసుకోవాలండి.
ఈ మాగాయ పచ్చడిలో పచ్చిశనగపప్పు కానీ మినపప్పు కానీ ఇలాగ కరివేపాకు ఇటువంటి ఏమీ వేయకూడదు తాలింపులోని. ఓన్లీ ఎండుమిర్చి ఆవాలు మాత్రమే వేసుకోవాలి. నేను ఆవాలు అయితే వేయలేదు. మంచి కలర్ఫుల్గా ఉంది పచ్చడి, అసలు ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా ఉందన్నమాట. ఓకే, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పచ్చడి కలుపుకునేటప్పుడు ఏదైనా సరే పచ్చడికి యూజ్ చేసేది ఏదైనా సరే చెయ్యి దగ్గర నుంచి బేషన్ వరకు అన్నీ కూడా చాలా నీట్గా ఉండాలండి. ఏమాత్రం తడి ఉండకూడదు. ఎక్కడన్నా కొంచెం తడి ఉన్నదంటే మాత్రం పచ్చడి ఖచ్చితంగా పాడైపోతుంది, బూజు పట్టేస్తుంది. ఓకే, అంతా చాలా నీట్గా ముందు రోజునే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే కొంతమంది అది వెల్లుల్లిపాయలు వేసుకుంటారండి. నేనైతే వెల్లుల్లిపాయలు వేయట్లేదు. నేను ఇంతకుముందు చేసిన వీడియోలో ఎండబెట్టిన ముక్కలతో చేసిన మాగాయ పచ్చడిలో మాత్రం నేను వెల్లుల్లి వేసాను. ఇందులో అయితే వేయట్లేదండి. ఓన్లీ సింపుల్గా ఇలా చేశాను అనమాట. ఈ రెసిపీ చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేద్దరు. కానీ మళ్ళీ మూడు రోజులు పోయిన తర్వాత మళ్ళీ కలిపి టేస్ట్ ఎలా ఉన్నదో టేస్ట్ చూసి చెప్తాం. టేస్ట్ చూసి చెప్పకపోతే మీకు ఏం బాగుంటుందో చెప్పండి, మాకు బాగోదు మీకు బాగోదు. ఇదిగోండి, ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఏదైనా ఒక గాజు బౌల్లోకి కానీ గాజు సీసాలోకి కానీ తీసేసుకుని ఉంచుకోవాలండి. మళ్ళీ త్రీ డేస్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలపాలన్నమాట. కలిపిన తర్వాత అప్పుడు మనకు ఉప్పు కారం సరిపోయింది లేనిది తెలుస్తుంది. ఇదిగోండి, నేను ఒక గాజు సీసాలో వేసేస్తున్నాను. ఆయిల్ ఇలాగ పైకి తేలాలండి, అప్పుడే మనకి పచ్చడి పాడవకోకుండా నిల్వ ఉంటుంది. ఇలాగ ఒక గాజు సీసాలో వేసేసి చక్కగా మూత పెట్టేసుకుంటే మనకి త్రీ మంత్స్ వరకు చక్కగా నిల్వ ఉంటుంది అనమాట. ఇంకా మనకి ఇంట్లో తక్కువ మంది ఉన్నారు, పచ్చడి అవ్వట్లేదు అని అనుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని కొంచెం కొంచెం తీసుకుని డైలీ వాడుకోవడానికి చిన్న చిన్న జాడీలు ఉంటాయి కదండి, అందులో పెట్టుకుని వాడుకోవచ్చు అనమాట. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకే అండి, మళ్ళీ మూడు రోజుల తర్వాత కలుద్దాము. ఇదిగోండి, మూడు రోజులు అయిపోయింది, మన పచ్చడి మళ్ళీ మీ ముందుకు వచ్చేసింది. చూసారా ముక్కలు చూసారా చక్కగా మగ్గిపోయినాయి, మెత్తగా అయిపోయినాయి. బద్దల కింద కట్ చేసాం కదండి ఈ మామిడికాయ ముక్కల్ని, తొందరగా మెల్ట్ అవుతాయి అన్నమాట. పొడవుగా కట్ చేయడం కంటే ఇలా కట్ చేసుకుంటే ఇంకా తొందరగా మెల్ట్ అయిపోతాయి.
అబ్బాబాబా నోరు ఊరిపోతుందమ్మా.
హ్మ్. టేస్ట్‌కిస్తారా?
టేస్ట్కి ఇవ్వం కదా నీకు, చూసి ఆనందపడాలంతే నువ్వు. సిక్స్ మంత్స్ వరకు అస్సలు పచ్చళ్ళ జోలికే వెళ్ళకూడదు, పచ్చళ్ళు తినకూడదమ్మా.
సరే అమ్మా.
బాబుకి ప్రాబ్లం అవుతుంది. ఓకే, ఇదిగోండి పచ్చడి మూడు రోజులకే చక్కగా మెత్తబడిపోయినాయి ముక్కలు. మనం ఉప్పులో వేసి ఊరపెట్టకపోయినా చక్కగా మెత్తబడిపోయినాయండి. ఈ విధంగా చేసుకోండి, పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు ఎండబెట్టే కాకుండా ఇలా డిఫరెంట్గా పచ్చి పచ్చడి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది. ఇందులో వేసిన కొలతలన్నీ నేను కరెక్ట్గా చూపించాను మీకు, ఎక్కడ ఎక్కువ తక్కువలు ఏమీ అవ్వలేదు. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయో లేదో టేస్ట్ చూస్తానండి. చూసి అప్పుడు ఏమన్నా తక్కువ ఎక్కువలైతే, ఎక్కువైతే ఏమీ చేయలేము, తక్కువైతే కనుక ఉప్పు కానీ కారం కానీ కలుపుకోవచ్చు. ఓకే, ఆయిల్ లేకోకుండా ఇదిగోండి, ఆయిల్ లేకోకుండా తీసుకోవాలి. ఆయిల్తో తీసుకుంటే మనకి చప్పగా ఉంటుంది అనమాట పచ్చడి. ఓకేనండి, పర్ఫెక్ట్ కొలతలతో చేసినప్పుడు ఎందుకు కుదరదండి, చాలా బ్రహ్మాండంగా కుదిరింది. ఓకే అండి, పచ్చడిలో ఇంకా ఏమి కలపక్కర్లేదు, ఉప్పు కానీ కారం కానీ ఏం కలిపేది లేదు. ఆయిల్ కూడా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు మనం సీసాలో వేసేసుకోవచ్చు. ఏ పచ్చడి అయినా సరే మనం పట్టుకున్న తర్వాత త్రీ డేస్కి కలుపుకోవాలి. ఇదిగోండి, పచ్చడి అంతా వేసిన తర్వాత ఇలా ప్రెస్ చేసామనుకోండి, పచ్చడి అంతా కిందకి దిగి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, సీసాలు తీసేసుకున్నాం కదా, ఇలా మూత పెట్టేసి ఎవరు ముట్టుకుని ప్లేస్లో జాగ్రత్తగా పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇంకా ఈ పచ్చడి పక్కన పెట్టేసి ఇప్పుడు మనకు ఒక ముఖ్యమైన కార్యక్రమం ఉందన్నమాట. మనం ఎప్పుడైనా సరే ఏదైనా టేస్ట్ చూడందే మాకు బాగోదు మీకు బాగోదు, తప్పకుండా టేస్ట్ చేయాల్సిందే. కొంచెం అన్నం తీసి తెచ్చుకుంటానండి. ఈవేళ టేస్ట్ చేయడానికి ఎవరూ లేరు ఇంట్లో, నేను ఒక్కదానే ఉన్నాను. మా చిన్నమ్మాయి వీడియో తీస్తుంది, మా చిన్నమ్మాయి తినకూడదు కాబట్టి నేను ఒక్కదానే టేస్ట్ చేసి చెప్తాను మీకు. ఇదిగోండి, కొంచెం అన్నం తెచ్చుకున్నాను. ఎంత ఎర్రగా ఉన్నదో చూడండి పచ్చడి, అసలు ఎంత బాగుందో అసలు చూడడానికి. ఇదిగోండి, మా చిన్నమ్మాయికి అయితే ఓ నోరు ఊరిపోతుంది, కానీ కంట్రోల్ చేసుకుంటుంది.
కంట్రోల్ చేసుకోండి.
అదిగో ఏడుస్తున్నారు కదా. ఇదిగోండి, తొందరగా తీసేస్తాం వీడియో, బాబు ఏడుస్తున్నాడు.
అబ్బా ఎంత బాగుందోనండి బాబు, భలే ఉంది.
చిన్ని
అసలు ఉప్పు కారం పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయమ్మా.
చిన్ని ఆయి ఏమన్నా తింటా.
అబ్బా చాలా బాగుంది, సూపర్ అండి. ఎంత బాగుందంటే అబ్బా. కొత్త పచ్చడి ఎప్పుడు కూడా నోట్లో పెట్టుకోగానే నాలుక మండాలన్నమాట. అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. చాలా రుచిగా ఉంది. ఎంత బాగుందంటే పచ్చి మామిడికాయ చక్కగా మెంతి ఫ్లేవరు ఇదంతా బాగా తెలుస్తుందండి. బాగా కుదిరిందండి, చాలా బాగా కుదిరింది. తప్పకుండా ట్రై చేయండి. నేను అన్ని కొలతలు పర్ఫెక్ట్గా చూపించాను మీకు. పచ్చడి అలాగే బ్రహ్మాండంగా నేను ఏ పచ్చడి చేసినా మళ్ళీ రెండోసారి ఉప్పు కానీ కారం కానీ కలపను. ఓకే, అంత బాగా సరిపోతుంది అనమాట. మా మనవడు ఏడుస్తున్నాడండి. ఓకేనండి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.